రామగుండంలో one into eight hundred power పాయింట్కు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపితే దానిపై మాజీ మంత్రి హరీష్ రావు తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ గోదావరిఖని చౌరస్తాలో గురువారం కాంగ్రెస్ శ్రేణులు హరీష్ రావు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో రామగుండం ప్రజల అభివృద్ధి, రామగుండం పవర్ ప్రాజెక్టులపై అవాస్తవ ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలకు తీవ్ర నిరసనగా ఆయన దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కానీ శ్రీ కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మహంకాళి స్వామి, గట్ల రమేష్ మాట్లాడుతూ హరీష్ రావు ఆరోపణలు పూర్తిగా అబద్ధాల పునాదులపైనే ఉన్నాయన్నారు. గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామగుండం ఎన్టీపీసీలో పవర్ ప్రాజెక్టు కావాలని కొట్లాడిన హరీష్ రావు ఇప్పుడు రామగుండంకు రాష్ట్ర కేబినెట్ పవర్ రాష్ట్ర కేబినెట్ పవర్ ప్లాంట్కు ఆమోదం తెలిపితే తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఆరోపించారు. గత పదేళ్లలో రామగుండంలో ఒక్క భారీ ప్రాజెక్టు కూడా తీసుకురాకపోగా ఇప్పుడు వచ్చిన అభివృద్ధి నిర్ణయాలపై విమర్శించడం అంటే ప్రజల తీర్పును అవమానించడమన్నారు. అరవై రెండు పాయింట్ ఐదు మెగావాట్ చిన్న యూనిట్ సంస్థలో ఎనిమిది వందల మెగావాట్ భారీ ప్రాజెక్ట్ ఇది కాంగ్రెస్ ప్రభుత్వ ధైర్య నిర్ణయమని, కొత్త ప్రాజెక్టుల వల్ల స్థానిక యువతకు వేలాది ఉద్యోగాలు, చిన్న వ్యాపారులకు అవకాశాలు ఉంటాయన్నారు. ఎన్టీపీసీ జెన్కో బిడ్డింగ్పై హరీష్ రావు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ప్రభుత్వం స్పష్టంగా చెప్పిందని, ఎన్టీపీసీ జెన్కో రెండు సంస్థలు ఓపెన్ టెండర్ పెడతాయని, తక్కువ బిడ్ వేసిన వారికి పనులు ఇస్తారన్నారు. అందులో అనుమానాస్పదం ఏముందో అర్థం కావడం లేదన్నారు. ఇది పూర్తిగా పారదర్శకమైన విధానమని తెలిపారు. జెన్కోను వేల కోట్ల అప్పుల్లోకి నెట్టింది గత ప్రభుత్వమని, ఇప్పుడు అదే వ్యక్తులు ఎన్టీపీసీపై విమర్శలు చేయడం ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నమై మాత్రమేనని ఆరోపించారు.
గౌరవ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే దొంగ హరీష్ రావు రామగుండంలో పవర్ ప్రాజెక్టు నెలకొల్పాలి, మీరు ఇతర ప్రాంతాలలో నెలకొల్పుతా ఉన్నారు, మా దగ్గర బొగ్గు ఉన్నది, నీళ్లున్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోసిన హరీష్ రావు ఈరోజు రామగుండంలో పవర్ ప్రాజెక్టును గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు తీసుకొచ్చి ఇక్కడ పేద ప్రజలందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో పవర్ ప్రాజెక్టును తీసుకొస్తే ఆ రోజు అసెంబ్లీలోనేమో రామగుండానికి పవర్ ప్రాజెక్టు కావాలంటావు, ఈ రోజేమో వేల కోట్ల రూపాయల దోపిడికి మళ్ళీ తెరదీసినట్టు. అంటే నువ్వే రెండు నాలుకల ధోరణితోటి మాట్లాడితే అసలు నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాం. రామగుండాన్ని పూర్తిగా బొందలగడ్డగా మార్చిన చరిత్ర ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాత్రమే చెందుతుంది. కానీ ఈరోజు మళ్ళీ అబద్ధాలు మూటగట్టుకొని మళ్ళీ రామగుండానికి ఈ పవర్ ప్రాజెక్టు ఇవ్వద్దు అనేది వీళ్ళు ఇక్కడ కొత్త ప్రతిపాదన తీసుకొస్తా ఉన్నారు. ఇలాంటి దొంగల మాటలు ప్రజలు నమ్మకండి. ఇలాంటి టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ ఇళ్ళకు వస్తే మీరే బుద్ధి చెప్పవలసిందిగా రామగుండం ప్రజలను కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, దీటి బాలరాజ్, పాతపల్లి శ్రీనివాస్, చెరుకు బుచ్చిరెడ్డి, బొమ్మక రాజేష్, తిప్పరపు శ్రీనివాస్, సింహాచలం, ధూళికట్ట సతీష్, కొప్పుల శంకర్, సన్నీబాయ్, గడ్డం శ్రీనివాస్, నజీముద్దీన్, కౌటం సతీష్, నజీం, కుడిదల శివ, విజయ్, ఉదయరాజ్, బుర్ల శ్రీనివాస్, సత్యప్రసాద్, కనుకుంట్ల అశోక్, అల్లి శంకర్, కుమరయ్య, మల్లయ్య, వంగ వీరస్వామి, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.